Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. దసరా పండుగ వచ్చేస్తుంది కదా, సో ఈ దసరా పండుగకి అందరి ఇంట్లో చేసుకునే మురుకులని మరింత టేస్టీగా అండ్ పర్ఫెక్ట్ కొలతలతో సహా గుల్లగా రావాలంటే ఈ టిప్స్ పాటించి చేయండి. చాలా పర్ఫెక్ట్గా రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని నేనైతే కప్పున్నర వరకు బియ్యం పిండిని తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే ఎక్కువలో కూడా తీసుకోవచ్చు. కప్పున్నర బియ్యం పిండికి వన్ కప్ వరకు శనగపిండిని తీసుకున్నాను. దీంట్లోనే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని, చిటికేడు పసుపుని యాడ్ చేశాను. కొందరు పసుపు వేసుకోవడానికి ఇష్టపడరండి, స్కిప్ చేయొచ్చు. సో దీంట్లో నేను టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని, ఓమా పౌడర్ని టూ టేబుల్ స్పూన్ వరకు కాస్త గ్రైండ్ చేసినట్టు చేసి బరకగా తీసుకున్నానండి. దీంట్లోనే ఓ టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు నువ్వులని కూడా యాడ్ చేసుకొని దీంట్లో వేడి చేసిన ఆయిల్ని ఓ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేడి చేసి ఈ పిండిలో యాడ్ చేసుకొని, వేడిగా ఉన్నప్పుడు చేయితో కలపొద్దండి, చేయికి వేడి తాగుతుందన్నమాట. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని కాస్త చల్లారిపోయాక ఇలా చేయితో పిండి అంతా పర్ఫెక్ట్గా కలుపుకొని పొడి పిండిని ఇలా ముద్దలా చుట్టి చూస్తే మనకి ఇలా పొడిపిండి ముద్దలా వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. సో ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక పిండి అనేది సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. పిండి అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటామో మనకి మురుకులు అనేది కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. పిండిని చక్కగా కలుపుకొని దీంట్లో కొంచెం పిండి ముద్దని తీసి నేనైతే ఈ సింపుల్ మురుకుల పావుని వాడుతున్నానండి. మీ దగ్గర ఎలాంటి మురుకుల పావు ఉన్నా పర్లేదు, యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలా ప్లాస్టిక్ దాంతో చేస్తున్నాను, ఈజీగా వచ్చేస్తుంది అనేసి. మీ ఏ మురుకుల పావులో అయినా తీసుకోవచ్చు. సో ఇలా దీంట్లో పిండిని యాడ్ చేసేసుకొని నేను బటర్ పేపర్ మీద ఒత్తి తీసుకుంటున్నాను. ఇలా బటర్ పేపర్ మీద చేసుకున్నామంటే నాలుగైదు ముక్కలు చేసుకొని మనం ఈజీగా ఒకరే అయినా ఎన్ని కేజీలైనా ఈజీగా చేసుకోవచ్చండి. సో బటర్ పేపర్ అనేది అవైలబుల్లో లేకపోతే ఇలాంటి ఒక మూత తీసుకొని దీని మీద ఒత్తుకొని అయినా తీసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా ఒత్తుకోవచ్చు, గరిట మీద అయినా ఒత్తుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాని మీద ఒత్తి మురుకులని తీసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టి దీంట్లో డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో చిన్న పిండి ముద్దని వేసి చూస్తే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయిందా లేదా అన్నది తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకున్నాక దీంట్లో ముందుగా చేసిన ఒత్తి పెట్టుకున్న మురుకులని ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. మనకి ప్యాన్కి సరిపడా మురుకులని యాడ్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసి తీసుకున్నాక ఇటు అటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి కలర్ఫుల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసి పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్లో మనకి పిండి కంప్లీట్ అయ్యేంత వరకు ఇదే ప్రాసెస్లో చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకున్నాక మనం సర్వ్ చేసుకొని మనకి ఎలాంటి పండగలకైనా సరే స్నాక్స్, ఇంట్లోకి స్నాక్స్ కావాలని అనుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. ఈవినింగ్ పూట స్నాక్స్లోకైనా సరే మనకి ఎలాంటి పండగలకైనా ఎన్ని కేజీల మురుకులైనా ఈ టిప్స్తో చేసినట్లయితే క్వాంటిటీ పెంచుకొని చాలా పర్ఫెక్ట్గా చూడండి కుల్ల కుల్లగా వచ్చినాయండి. నాకైతే నేను విరగొట్టి కూడా చూపిస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్, పండుగకి చాలా బాగా అందరూ ఇష్టంగా కడుపు నిండా తినేయచ్చు కమ్మగా. సో ఈ టేస్టీ రెసిపీస్ని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి friends. Thank you for watching.